దుర్గి మండల ప్రజా పరిషత్ జిల్లా జిల్లా ప్రజా పరిషత్ సభ్యుడిని, దుర్గి మండలానికి ప్రజా పరిషత్ సభ్యునిగా కొనసాగుతూ మరి ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ఏదైతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో ఆ హామీలనే కాకుండా ప్రజోపయోగమైనటువంటి అనేక హామీలని నెరవేరుస్తూ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని మరి నాలుగున్నర సంవత్సరాలు పై పై ఐదో సంవత్సరంలోకి అడుగు అడుగుడుతున్నాం. ఎలక్షన్స్ రాబోతున్నవి. ఎలక్షన్స్లో మరి ఈయన ఇచ్చిన హామీలు నెరవేరిస్తేనే నాకు ఓటేయమని చెప్పేసి నినదిస్తున్నారు. ఈ ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వారు తమ యొక్క నియోజకవర్గంలో ఎక్కడా కూడా పోటీలు అనేవి జరగకుండా అన్ని మండలాల నుండి కూడా ఎంపీటీసీలను, సర్పంచులను, మరి జడ్పీటీసీలను ఎన్ ఏకగ్రీవంగా ఎన్నిక చేయించడం అనేది ఈయన మరి చాలా గొప్ప విషయం. ఈ ఈ విషయంలో ఎక్కడా కూడా ఖర్చు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మరి గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా మరి ప్రజా సమక్షంలోనే నెరవేర్చడం, ప్రజల యొక్క మద్దతుతో మరి తను ఏకగ్రీవంగా చేయించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో మరి అభినందనీయులు ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఈ రోజున రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా మరి మన ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో మరి అన్ని సీట్లను కైవసం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ భా దానిలో భాగంగా ప్రజలందరూ కూడా ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను ఏదైతే పరిపాలనకు ముందు హామీలు ఇచ్చారో అన్ని హామీలు నెరవేరుస్తూ ప్రజల ముందుకు వస్తున్నారు కాబట్టి వారికి అభినందనలు తెలియజేస్తూ వారి గెలుపునకు కృషి చేస్తామని మేమంతా కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నమస్కారం అందరికీ. మాది దుర్గి మండలం అడుగుపల్లి గ్రామం. నా పేరు నాలి రామయ్య, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ని. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాజశేఖర రెడ్డి ఉన్న కాడి నుంచి ఉంటున్నాం. మా నాన్న ఎంపీపీ, మా మామ వైస్ ఎంపీపీ. ఈ పదవులు చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు పట్టు పార్టీ పెట్టిన కాంచి రెండు వేల నాలుగు నుంచి ఆయన సీఎం అయిన దగ్గర నుంచి మేము బాగా చాలా కష్టపడాం. కష్టపడి ఇది రెండోసారి మేము పదవి చేయటం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి చనిపోయినాక చాలా కష్టపడి, ఎంతో కష్టపడి ఆయన కష్టానికి దేవుడు ఫలితం ఇచ్చిండు. అదిగాక జనాలకి ఇచ్చిన వాగ్దానాలన్నీ తూసే తప్పకుండా తొంభై తొమ్మిది శాతం అమలు పరిచిన ఏకైక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏ ఒక్క పథకం కూడా సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మన మన భారతదేశ చరిత్రలోనే ఇలాంటి ముఖ్యమంత్రిని ఎవరిని చూడలేదు మనం. రాజశేఖర రెడ్డి ఐదు లక్షలు ఆరు లక్షలు రుణమాఫీ పెడితే జగన్మోహన్ రెడ్డి అంతకన్నా మించి నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి వర్షాలు కూడా నాలుగు సంవత్సరాల నుంచి ఏకదాటిగా మాకు వద్దురా బాబు అన్నా కూడా వర్షాలు కాలం రెండు పంటలకు వచ్చింది. కానీ ఈ సంవత్సరం మన టైం బాగలేక ఈ సంవత్సరం వర్షాలు తక్కువ వచ్చినాయి. పంటలకి అన్ని గిట్టుబాటు ధరలు ఉండాలన్నా కూడా మన ఈ ప్రభుత్వంలోనే సాధ్యం. కందులు కానీ, మిర్చి కానీ, పత్తి కానీ, వరి పంట కానీ రైతు భరోసా ఇస్తానన్నాడు, తూసే తప్పకుండా మాట ప్రకారం ఇచ్చిండు. అమ్మఒడి ఇస్తానన్నాడు, మరి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఇచ్చాడు. మూడు నాలుగు కిస్తీలు వచ్చినాయి. మరి ఆసరా, చేయూత, చేదోడు, ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు. మరి చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయన్నా. ఇంత మాత్రం చేసిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. కష్టకాలంలో నేను ఉన్నాను ఉన్నాను అనుకుంటా బడుగు బలహీన వర్గాలకి చేసిన ప్రభుత్వం ఇదే. మా ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే నెంబర్ వన్ నాలుగు సార్లు గెలిచాడు ఆయన. ఏంది మాట తిప్పని మడ తిప్పని నాయకుడు, అన్న మాట నిలబెట్టుకుంటాడు. సరే ప్రతిపక్షాలు ఏ ఏ దుష్ప్రచారాలు చేస్తుంటే అక్కడ అది జరిగింది ఇక్కడ ఇది జరిగిందని ఏంది వరికపూడి చాలా ప్రాజెక్టు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా వెనుకబడిపోయింది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన నేను అది చేస్తా ఇది చేస్తా ఆయన చేసింది ఏం లేదు. రైతులకి, రైతు కూలీలకు కానీ బడుగు బలహీన వర్గాలకి ఏం చేసింది లేదు. ఆయన ఆయన చెబుతుడు నేను అది చేస్తా ఇది చేస్తా, నేను లేతే అడ్డాలో నేను ఊకోనని. ఆయన చేసింది ఏం లేదు. ఆయన వచ్చినా కూడా వర్షాలు కూడా సకాలంలో రైతులకు ఉపయోగం లేదు. చెప్పిన మాట నిలబెట్టుకున్న మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 ఆయనే రావాలని ఎంతో తపంతో ఆశతో ఉండరు జనాలు. నేను రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటు వచ్చింది, అంతకన్నా వన్ సెవెంటీ ఫైవ్ పెంచి వస్తుంది. మా ఎమ్మెల్యే గారికి రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆ రోజు తొమ్మిది వేల మెజార్టీ, నెక్స్ట్ బై ఎలక్షన్లో మళ్ళీ పదహారు వేల ఐదు వందల మెజార్టీ వచ్చింది. నాలుగో ఐదోసారి కూడా ఆయనే హిటరీ కొడతాడు, ఏ ఇబ్బంది లేదు. వీళ్ళు ఎన్ని ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా కూడా వాడు అది జరిగింది అది ఇది జరిగింది, రౌడీలు అంటారు, అది అంటారు, గోండాలు అంటారు, వాళ్ళకన్నా మనం చేసేది ఏం లేదు. అన్ని పింఛన్లు కావాలంటే అడిగొప్పులు ఆరు వందలు పింఛన్లు పెట్టినాం. మరి పోతే గ్యావల్ రోడ్లు నాలుగు కిలోమీటర్లు మన ఎమ్మెల్యే గారి సహారంతో రైతులు ఎంతో కొంత వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే ఆయిల్కి మనం కనీసం నలభై నలభై లక్షల రూపాయలు పనిచేసాం. టీడీపీ ప్రభుత్వంలో అసలు వాళ్ళు చెప్పుకోవటమే కానీ ఏం చేసింది ఏం లేదు. ఇంతకన్నా చేసే ప్రభుత్వం కూడా ఎవరు లేరన్నా. రాజన్న పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు సంక్షేమ పథకాలు అందిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మళ్ళీ మళ్ళీ రావాలని ఆయనే కోరుకున్నాం. నమస్కారాలు జగనన్న, ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు. ఆ రోజు ఎట్టి ఈసీలకి బీసీలు మొత్తము కాలేజీలో డబ్బులు ఫీజు మొత్తం ఆయనే కట్టిండు, ఎవరికైనా డబ్బులు రూపాయలు లేకుండా. ఆ మహానుభావుడు ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన అందరికీ ఇల్లు స్థలాలు ఇస్తుండు, పింఛన్లు ఇస్తుండు, అమ్మ ఒడి ఇస్తుండు, రైతు భరోసా ఇస్తుండు. మహానుభావుడు అందరూ ముసలి మొత్తం అరవై సంవత్సరాల పింఛన్లు ఇస్తుండు. మహానుభావుడు ఇటువంటి వాడు మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అన్ని అనుకూలంగా మా నాలుగు ఐదు మండలాల్లో మంచి నెంబర్ వన్ పనులు చేస్తుండు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మాకు రావాలని జనం మొత్తం కోరుకుంటున్నారు. అందరికీ నమస్కారం. మాది అడిగపల్లి గ్రామం అండి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. మహానుభావుడు రాజశేఖర గారి ప్రభుత్వంలో మేము ఎంపీటీసీగా నాలి పెగరి గారు నేను ఇద్దరం గెలిచాము అడిగపల్లిలో. అందరూ నెంబరు మా అందరూ మా అందరు దయించి మా మీద ఓట్లేదు, మా ఇద్దరు ఎన్నుకున్నారు. మహానుభావుడు బ్రహ్మాండంగా పని చేసినాడు. ఆయన కాలంలో మన్నించిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాడు. ఆయన నెంబర్ వన్ పథకాలు చేసినాడు. అందరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు, పింఛన్లు ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు, ఆశల దేవుని ఇస్తున్నాడు. ఆ తర్వాత మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అదేవిధంగా ఆయన కూడా శాసనసభ్యుడు మన పిన్నెల్లి రామకృష్ణ గారు రామకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండంగా అడిగపల్లిలో కానీ మన ఐదు మండలాల్లో అందరికీ ఇళ్ల తాళాలు కానీ పింఛన్లు కానీ అమ్మ ఒడి కానీ అన్నీ సకలంగా చేస్తున్న మహానుభావుడు. ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మేము రావాలని అందరికీ సెలవు తీసుకుంటున్నాము.
నమస్కారం అందరికీ. మా దుర్గి గ్రామం, దుర్గి మండలం, దుర్గి టూ ఎంటీసీ గారిని. మాకు ఎమ్మెల్యే గారు సంక్షేమ పథకాలు అన్నీ మీ ఊరు పోయినా అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరు పోయినా పని చేసి పెడతాడు, అనుకూలంగా ఉంటాడు. మన ముఖ్యమంత్రి గారు జగన్ అన్ని రకాలుగా మాకు సంక్షేమ పథకాలు అందించినాడు. మీకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మాది దుర్గి, దుర్గి మండలం. నా పేరు షేక్ షైదునిషా. నేను ఈ ప్రభుత్వం ద్వారా మిషన్ లోను స లబ్ధి పొందాను. మా పాపకి అమ్మఒడి చాలా చక్కగా లబ్ధి పొందాను. నాకు ఈ అమ్మఒడి వల్ల చాలా సేఫ్ అయ్యాను. ఇంకొకటి, ఈ ప్రభుత్వం ద్వారా నాకు ఇంటి స్థలం కూడా వచ్చింది. ఇంతకుముందు కంటే ఇప్పుడు ఈ సచివాలయాలు ఉండవల్ల ఉండటం వలన నాకు ప్రతి పని కూడా సచివాలయంకి వెళ్ళిన వెంటనే అవుతుంది. వాలంటీర్ల ద్వారా ప్రతిదీ నేను కనుక్కోగలుగుతున్నాను. ప్రతిదీ నాకు వాలంటీర్లు చెప్పగానే చేసి పెడుతున్నారు.
ఇంటి స్థలం.
ఈ ప్రభుత్వం ద్వారా నేను చాలా లబ్ధి పొందాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇంకొకటి, ఈ జ ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నా నా అభినందనలు.
మా ఊరు చారాస్వరం. నా పేరు చంద్రమ్మ. మాకు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావాలి, జగనన్నే రావాలి.